నిన్నటి నుంచి ఫేస్బుక్లో అలసలు చేస్తూ ఉన్నాయి. మన తిరుపతికి చెందిన డిప్యూటీ మేయర్లు ఇద్దరు, కొందరు కార్పొరేటర్లు టీటీడీ చైర్మన్ దగ్గర పోయి మాకు నెలకొకసారి ప్రోటోకాల్ దర్శనం కావాలని అడగడం జరిగింది. సంతోషం, ఎవరు ఇబ్బంది పడేది లేదు, ఎవరు అబ్జెక్షన్ కూడా చెప్పేవాళ్ళు లేరు. హ్యాపీ, దైవ దర్శనం చేసుకోవాల్సింది మీరు అడగడంలో తప్పు కాదు. అందరికీ కూడా ఇవ్వాలని కూడా మేము కూడా కోరుకుంటాం. భగవంతుడిని దర్శించుకోవడం అంటే చాలా సంతోషం. కానీ మీరు దైవ దర్శనం అడిగారు, తప్పులేదు. మనం ప్రజలకు గెలిపించింది, ఎన్నుకోబడ్డది, కౌన్సిలింగ్ పంపించింది మీ ఒక్క దైవ దర్శనం కోసమే కాదు కదా. తిరుపతిని మురుక్కుంపగా చేసేస్తున్నారు. అంటే కార్మికులు పూర్తిగా తిరుపతిలో చాలా తక్కువ, తక్కువ లేక తక్కువ. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కరుణాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నా, బోర్డు మెంబర్ ఉన్నా, చైర్మన్ ఉన్నా, అభినయ్ రెడ్డి గారు డిప్యూటీ మేయర్ ఉండి చాలా వరకు ఫైట్ చేశారు. పద్దెనిమిది వందల మందిని కార్మికులు టీటీడీకి నుంచి కిందకి అనుసంధానం చేసి యాభై వార్డులు పరిశుభ్రంగా ఉంచాలని అభినయ్ రెడ్డి గారు చాలా విషయాలు చాలా విధంగా ఫైట్ చేయడం జరిగింది. ఇక్కడ కొంతమంది నాయకులు టీటీడీ డబ్బులు తిరుపతి అభివృద్ధి చేసేది ఏముంది, అది చేయకూడదని కోర్టు పోవడం, అబ్జెక్షన్ పెట్టడం జరిగింది. అబ్జెక్షన్ పెట్టిన తిరుపతిలో భానుప్రకాష్ రెడ్డి గారు ఈరోజు బోర్డు మెంబర్. మీ కూటమి హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు ఎటు నిన్న కా డిప్యూటీ మేయర్ కలిచారు కదా, టీటీడీ బోర్డు మెంబర్ గారిని తొడుకొని పోయి మీ దర్శనాలతో పాటు తిరుపతి అభివృద్ధిని కూడా పాలు పంచుకుంటే చాలా సంతోషించేవాళ్ళం మేము. తిరుపతి ప్రజలందరూ సంతోషిస్తారు. ఎందుకంటే కార్మికులు లేక ఇప్పుడు నేనున్న ఏరియాలో లక్ష్మీపురం ఏరియాలోనే నెలకి రెండు సార్లు, అది నేను ఫోన్ చేస్తే వస్తున్నాను, అడిగితే కార్మికులు లేరన్నా సమస్యలన్నా ఆడవాళ్ళ ఎలా చాలా సమస్య పడుతున్నారు. మన తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నది తిరుపతిలో కూడా అనుసంధానమైంది కదా. మీరు పోయి కూర్చొని దర్శనాలు పోయి ఎంత ఇంట్రెస్ట్గా అడిగారు అంతే ఇంట్రెస్ట్గా యాభై వార్డులకి ఎటు టీటీడీ బోర్డు మెంబర్ గారు ఉన్నారు, చైర్మన్ పక్కనే కూర్చుంటాడు మీటింగ్ లో. తిరుపతికి కూటమి వచ్చినాక మేము అప్పుడు అడ్డుకున్నాం వైఎస్ఆర్సీపీలో, ఇప్పుడు అభివృద్ధిని చేద్దాం అని రోడ్ల విషయం కావచ్చు, పారిశుద్ధ్య కార్మికుల్ని పెట్టడం కావచ్చు, మీరు చేస్తే మిమ్మల్ని అందరూ అభినందిస్తారు, తిరుపతి ప్రజలు హర్షిస్తారు. ఎందుకంటే దోమల బెడతో మురికి కాలువలు ఎత్తకుండా చెత్తా చెదంతా రోడ్ల మీద కవర్లు పాడేసి తీసే పరిస్థితి కనపడడం లేదు. దానికి కారణం మున్సిపాలిటీ, మన కార్పొరేషన్ అనేది స్టాఫ్ చాలా తక్కువ. దీన్ని దృష్టిలో పెట్టుకుని అభినయ్ రెడ్డి గారు టీటీడీ వారితో అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా వరకు ఫైట్ చేశాడు. మన కరుణాకర్ రెడ్డి గారు ఫైట్ చేశారు. ఫైనల్కి వచ్చి నిలిచిపోవడంతో ఈ విధంగా ఈ రోజుకి తిరుపతిని కార్మిక శుద్ధి లేకపోవడం, తిరుపతి మొత్తం ఎక్కడ చెత్త అక్కడ, ఏ వార్డులు అక్కడ, ఏ సందులో సందులో పడిపోవడం, దాని కా కాలువలో పోవడం, కాలువలు బ్లాక్ అయిపోవడం, ఈ దోమల బెడతో లేనిపోని జ్వరాలు, రకరకాల జబ్బులు రావడం జరుగుతుంది. మీరు ఎటు వార్డు కార్పొరేటర్లే కదా, మేము మీ వార్డుల్లో తిరిగితే తెల్లారి నుంచి రోజుకు రెండు గంటలు వార్డులు మొత్తం తిరిగితే టూ వీలర్లో నిల్లే అది వాకింగ్ చేసి తిరిగినా మీకు ఎక్కడెక్కడ చెప్తుంది, ఏమేం చేస్తుంది. నాలుగేళ్ళు మీరు ఉన్నారు కదా, మార్చుకో ఈ నెలలు కలిపితే, ఈ సంవత్సరం కలిపితే, ఈ మార్చికే ఈ కనీసం ఈ ఒక్క సంవత్సరం అయినా ఈ పారిశుద్ధ్య కార్యక్రమాలని పెట్టి టీటీడీ వారికి చెప్పి ఈ బోర్డు మెంబర్ని తీసుకొని పోయి చైర్మన్ దగ్గరికి పాలక మండలి మీరు ఒప్పించి చేస్తే చాలా సంతోషిస్తారు. మీ పర్సనల్ ఎజెండా ఎత్తుకుని పోయి నిన్న పోయి చేయడం, ఈరోజు పేపర్లోకి రావడం అది మీకు ఓకే, కానీ మిగిలిన వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి కదా. మీకు దైవ దైవ దర్శనం కల్పించినా సంతోషిస్తాం. అలా మిగిలింది కార్మి ఇక్కడున్న తిరుపతి ప్రజలు ఐదు లక్షల మంది జనాభాకి పారిశుద్ధి ఏ రోగాలు లేకుండా పారిశుద్ధి కల్పిస్తే వాళ్ళకి వెంకటేశ్వర స్వామి దర్శించుకునేంత పుణ్యం మీరు కల్పించినట్టే. మీరు చూస్తే చూస్తే మిమ్మల్ని చూ చూస్తే పేపర్లో ఆహా వీళ్ళు నిజంగా వెంకటేశ్వర స్వామి భక్తులు, మన పాలిటిక్ దేవుళ్ళలాగా తిరుపతికి మాకు ఈ కార్మికులు బెడద లేకుంటే చెత్తా చెదారం లేకుంటే క్లీన్ చేసినట్లు టీటీడీతో అనుసంధానం చేసి అని చాలా చనబెడతారు. కాబట్టి ఇప్పటికైనా తిరుపతి ఎమ్మెల్యే గారు కావచ్చు, కౌన్సిలింగ్ డిప్యూటీ మేయర్లు ఇద్దరు కావచ్చు, మిగిలిన కార్పొరేటర్లు కావచ్చు, పోయారు కదా పార్టీలు మారారు కదా, అధికార పార్టీలో ఉన్న నాయకులు ప్రతిపక్షంలో చెప్తే వినకపోవచ్చు, అధికార పార్టీ మెజార్టీ సభ్యులు ఉన్నారు కాబట్టి టీటీడీ చైర్మన్ గారితో చెప్పి తిరుపతికి ఎటు చెందిన బోర్డు మెంబర్ ఉన్నారు కూటమి నాయకులు, బీజేపీ నాయకులు గారు భానుప్రకాష్ తోడుకొని పోయి మంచిగా ఇవన్నీ తిరుపతికి మన సహాయ సహకారాలు రోడ్లు కానీ కావచ్చు, ఇటు కాలువలు కావచ్చు, ఏది కానీ ఏ సమస్య లేకుండా తీర్చాలని తిరుపతి ప్రజలు ఆకాంక్షిస్తారు. వైఎస్ఆర్టీపీ తరఫున మేము బలంగా కోరుకుంటున్నాం. మీ మీరు నిలబోయే లెటర్ ఇచ్చి రిప్రజెంట్ ఇచ్చి చైర్మన్ గారిని అడగడంలో మేము ఎటువంటి తప్పు పట్టడం లేదు కదా, చాలా సంతోషిస్తాం. ఇదే విధంగా మళ్ళా మీరు డిప్యూటీ మేయర్లు అందరూ పోయి కా బోర్డు మెంబర్లు తీసుకుని పోయి తీసుకుని పోయి టీటీడీ చైర్మన్ పాలక మండలిలో తీసుకుని పోయి తీసుకుని వచ్చి చర్చ నెక్స్ట్ బోర్డులో తిరుపతికి తగిన న్యాయం జరగాలని పద్దెనిమిది వందల మంది కా మన కాలం తీసేదానికి చెత్తకి సంబంధించి కావచ్చు, ఏదైనా కావచ్చు, కార్మికులు పెట్టి తిరుపతిని పరిశుభ్రంగా ఉంచి తిరుపతిలో ప్రజలను ఆరోగ్యకరంగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ కూటమి నాయకులకి పోయి డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు వీళ్ళందరూ పోయి మళ్ళా చైర్మన్ గారికి పోయి వినతి పత్రం ఇచ్చి రేపు పాలక మండలిలో టీటీడీలో పెట్టినప్పుడు తిరుపతి రెడ్డి బోర్డు మెంబర్ ఉన్నారు కాబట్టి సహాయ సహకారాలు తీసుకొని కోర్టు పోకుండా దీన్ని చేస్తే వైఎస్ఆర్టీపీ తరఫున మొదట మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం, మీకు శుభానందాలు తెలుపుతాం ఆ రోజుకి. ఎందుకంటే మీరు చేసిన మేలును మేము మరచాం. పార్టీలు పక్కన అజెండాలు పక్కన పెట్టి తిరుపతి ప్రజలకి ఆరోగ్యకరంగా చేస్తే మేమంతా చాలా సంతోషిస్తాం. ఇంకోసారి అభివృద్ధిని అడ్డుకోకు, మేమేమో అడ్డుకోం, మీలాగా మేము అడ్డుకునే మనుషులం కాదు. కాబట్టి పద్దెనిమిది వందల మందిని మెన్నందించి తిరుపతి యాభై వార్డులో పారిశుద్ధ్య కార్మికులంతా దించి పరిశుభ్రంగా ఉంచాలని, ఎవరికి ఏ జబ్బు రాకుండా ఏ జ్వరాలు రాకుండా చూసే బాధ్యత కూటమి నాయకుల మీద బాధ్యత, బరువైన బాధ్యత ఉంది. కాబట్టి మీకు సవ్యంగా మన మనం చేసుకుంటున్నాం.